అన్నగారికి మన విశేషం. కంది వెంకటరామరెడ్డి పుట్టినరోజు, కంది వెంకటరామురెడ్డి పుట్టినరోజు, కర్షక రైతన్నలకు పండుగ రోజు, కర్షక రైతన్నలకు పండుగ రోజు. కష్టమే ఇష్టమై పెరిగిన పెద్దన్నరా, కష్టమే ఇష్టమై పెరిగిన పెద్దన్నరా, కంది వంశములోనే పేరున్న పెద్దరా, కంది వంశములోనే పేరున్న రైతురా, అండమ్మ సత్తిరెడ్డి వరాల బిడ్డరా, అండమ్మ సత్తిరెడ్డి వరాల బిడ్డరా, మర్లపాడు మట్టిలో పుట్టిన రేడురా. కంది వెంకట కంది వెంకటరామిరెడ్డి పుట్టినరోజు, కర్షక రైతన్నలకు పండుగ రోజు. నాచారిపేటలో నవ్వుల బాల్యం, చాడాబడిలో నా చదువుల అభ్యాసము, వ్యవసాయ సేవలో వేసిండు అడుగు, వ్యవసాయ సేవలో వేసిండు అడుగు, వేనల్ల పొగడగా వెలిగిన ధీరుడు. కంది వెంకటరామురెడ్డి పుట్టినరోజు, కర్షక రైతన్నలకు పండుగ రోజు. కష్టాన్ని నమ్మిండు ఇష్టంగా పెరిగిండు, కష్టాన్ని నమ్మిండు ఇష్టంగా పెరిగిండు, కంది వంశములోనే గొప్పగా ఎదిగిండు, కంది వంశములోనే గొప్పగా ఎదిగిండు. సుగుణాల చంద్రకళను పెళ్లాడిన రేడు, సుగుణాల చంద్రకళను పెళ్లాడిన రేడు, సుపుత్రులు ముగ్గురికి మురిపాల తండ్రి, సుపుత్రులు ముగ్గురికి మురిపాల తండ్రి. కంది వెంకటరామిరెడ్డి పుట్టినరోజు, మా బడి పిల్లలందరికీ పండుగ రోజు, మా ముత్తిరెడ్డి గూడెములో పండుగ రోజు.